Welcome to Stv news. Medak జిల్లా కొల్చారం మండల కేంద్రంలోని ఎంపీడీవో కార్యాలయంలో ఖాళీ కుర్చీతో దర్శనమిచ్చాయి. శనివారం ఉదయం 11 గంటల వరకు కూడా సిబ్బంది విధులకు హాజరు కాలేదు. దీంతో కార్యాలయం మొత్తం ఖాళీ కుర్చీలు, టేబుళ్లు దర్శనమిస్తున్నాయి. మండల పరిధిలోని వివిధ గ్రామాల నుంచి పని కోసం వచ్చిన ప్రజలకు అధికారులు లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం 10 గంటల వరకే కార్యాలయానికి చేరుకోవాల్సిన అధికారులు 11 గంటలు కావస్తున్నా హాజరు కాకపోవడంపై మండిపడుతున్నారు. విధులకు హాజరు కాని సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
మెదక్ జిల్లా కొల్చారం పాత రెవెన్యూ ఎండిఓ ఆఫీస్ ఉండగా కూడా నాకు 1800 రూపాయల బిల్లు రావాలి. అదేది రోడ్ పంట పెట్టిన హరితహారం చెట్లకు లాకులకు అమౌంట్ ఇచ్చిన, మెదక్ నుంచి తెచ్చిన కట్టెలకు కూడా, మన మేదరి కట్టెలు బొంగులు ఉంటాయా, ఆ బొంగులకు కూడా కట్టెలు ఇచ్చిన, ఆ బిల్లు కూడా రాలేదు. సెక్రటరీ ఇస్తా అంటాడు, సెక్రటరీ లేడు. ఆఫీస్లోకి వస్తే సెక్రటరీ రాడు. మండల ఆఫీస్ అసలు కొల్చారం మండలం కూడా సెక్రటరీ వస్తలేడు. ఎంపీడీఓ కూడా సరిగా ఉండలేదు.
వస్తుందన్న ఎంపీడీఓ సరిగా ఉండాలి.
టైం కూడా ఎవరు ఉంటలేరు ఈడ. టైం ఉంటున్నారని వాళ్ళు ఒక అందరు రాగానే చాయ్కి వెళ్తారు, టీ సెంటర్ కాడికి వెళ్తారు. టీ సెంటర్ కాడ రెండు బిస్కెట్లు తినాలి చక్కగా, మళ్ళీ రావాలి. ఏదో ఆ పైసలు పడ్డాయా, ఈ పైసలు పడ్డాయా, ఫోన్లలో వేసుకుర్రా అని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళకు నచ్చినట్టు ఆడుతుర్రు, ఇంట్లో ఆడుకున్నట్టు ఆడుకుంటారు. ఇంట్లో పిల్లలతో స్కూల్కి వెళ్ళి రాగానే ఆడతారు చూడు, అట్లా ఆడుతుర్రు. ఎంపీడీఓ కాదు ఇది, ఎంపీడీఓ ఆఫీసే కాదు ఇది, సొంతం ఇల్లు లెక్క ఆడుకుంటారు వాళ్ళు.